ఇది ఒక్కటి ఇంట్లో చేసి పెట్టుకోండి, ఒక నెల రోజుల పైనే నిలువ ఉంటుంది. అలాగే ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేనప్పుడు, కర్రీ చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు, చట్నీ చేసుకోవడానికి కూడా మనకి టైం లేనప్పుడు చాలా ఈజీగా హెల్ప్ అవుతుంది. పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఒక కప్పు నువ్వులని కడాయిలో వేసేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వస్తూ అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఎలాంటి టిఫిన్లోకైనా సెట్ అవుతుంది. అంటే దోశల పైన వేసుకోవచ్చు, ఇడ్లీల పైన కాస్త పొడి కాస్త నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మంచి కలర్ వచ్చాయి, మంచి అరోమా కూడా వస్తుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి అరకప్పు పల్లీలు వేసేసుకొని వీటిని కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకుంటేనే పల్లీలు లోపల వరకు బాగా వేగి మనకి పల్లీలో ఉండే ఆయిల్ కంటెంట్ బాగా వచ్చి ఈ రెసిపీ అనేది టేస్టీగా వస్తుంది. చూసారు కదా, పల్లీలు కూడా మంచి కలర్ వచ్చాయి. మీకు ఒకటి నలిపి కూడా చూపిస్తున్నా చూడండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకున్నారంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయి పల్లీలు అనేవి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఒక టీ స్పూన్ ఈ పొడి వేసుకొని అలా పైన కొంచెం నెయ్యి లేదంటే కొద్దిగా వేడి నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు ఈ పొడి అయితే. మనం తినే స్పైసీనెస్కి సరిపడా ఇవి మిరపకాయలు అయితే వేసుకోవాలి. వీటి ప్లేస్లో మిరపకాయలు వద్దు, మా దగ్గర లేవు అనుకున్నా కూడా మీరు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయ రేకలు కూడా కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కొంచెం ఎక్కువ వేసుకునేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్తో మనము ఒక హెల్దీ కారం పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అంటే నువ్వుల కారం పొడి అయితే చేసుకుందాం. ఇప్పుడు వీటిని అయితే వెల్లుల్లిపాయ రేకల్ని పొట్టు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుందాం. అలాగే ఇంకొక 2 టీ స్పూన్ల మినపప్పు వేసేసుకొని ఇందుట్లోనే ధనియాలు ఒక 2 టీ స్పూన్లు వేసేసుకొని అలాగే ఒక పావు టీ స్పూన్ అని మెంతులు వేసేసి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా నూనె వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ మనము సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టుకోకండి, మళ్ళీ మాడిపోతే మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇందుట్లోనే మనం ఇందాక ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందుట్లో మనము కావాలంటే పచ్చి కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకోవడం వల్ల మనం బాగా వేయించుకోవాల్సి ఉంటుందండి. కరివేపాకు బాగా క్రిస్పీగా రావాల్సి ఉంటుంది, లేదంటే మనకి ఈ కారం పొడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉండదు. అందుకే నేనైతే ఇక్కడ స్కిప్ చేసేసాను. చూసారు కదా, మంచిగా వేగిపోయినాయి అన్నీ. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసేద్దాం. ఇందులోనే వెల్లుల్లిపాయ రేకల్ని కూడా వేసేసి మిక్స్ చేసేసుకుందాం.
చూసారు కదా, వెల్లుల్లిపాయ రేకలు ఒక 2 గడ్డలు అన్నట్టు నేనైతే ఇలా తీసి పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు. ఏవే కానీ కారం పొడిలకి మనం పొట్టు తీసుకోకుండా అలాగే వేసేసుకుంటే చాలా బాగా ఉంటుంది. అందుకే నేనైతే అలాగే వేస్తున్నాను. అన్నీ చల్లారిన తర్వాత ఇందాక వేయించుకున్న ఈ మసాలాలని మిక్సీ జార్లో వేసేసుకుందాం. చాలా ఈజీగానండి ఈ ప్రిపేర్ చేసుకోవడము. మనకి ఇంట్లో ఎలాంటి కర్రీస్ లేనప్పుడు, లేదంటే ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు, కర్రీ చేసుకునే ఓపిక లేనప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతుంది. పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇలా కోర్సుగా మిక్సీ పెట్టుకోవాలి దీన్ని. ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందుట్లోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసేసుకుందాం. ఒక మంచిగా హెయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజులేమండి, 5-6 నెలలు కూడా నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒక్కసారి, మీకే తెలుస్తుంది. చూడండి, ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత కోర్సుగా మిక్సీ పట్టుకోండి. పల్లీలు కూడా మనకి పలుకు పలుకుగా అలా మధ్య మధ్యలో తినే టైంలో తాకుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే నువ్వులు కూడా వేసేసుకుందాం. నువ్వులో కాల్షియం బాగా ఎక్కువ ఉండడం వల్ల మనకి కీళ్ళ నొప్పులకి అలాగే పిల్లల బోన్ స్ట్రాంగ్నెస్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. డైలీ అన్నం తింటూ ఉంటారు కదా, అన్నంలో ఒక టీ స్పూన్ ఈ కారం పొడి వేసుకొని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ లేదంటే ఉత్తిదే కూడా తినేయొచ్చు. నాకు ఇక్కడ మిరపకాయలు కొంచెం తక్కువ అనిపించింది, కొంచెం స్పైసీనెస్ తక్కువ అనిపించింది. ఇంకొంచెం రెడ్ చిల్లీ పౌడరు, రుచికి సరిపడా ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టేశాను. చూసారు కదా, మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా ఇలాగా కోర్సుగా వచ్చేలాగా చూసుకోండి. మనకి నువ్వుల కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని టేస్ట్ చేసి అయితే చూస్తున్నా నేను, ఉప్పు సరిపోయిందో లేదో అని తెలియడానికి. టేస్ట్ అయితే కరెక్ట్గా ఉందండి, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇది చల్లరిన తర్వాతనే ఒక హెయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. మనం ఏం వేడి చేసామా చల్లారాలంటారు కదా అనుకుంటారేమో, మిక్సీలో పట్టినప్పుడు మనకి ఆ మిక్సీ హీట్ వచ్చి ఉంటుంది కదా, వేడిగా ఉంటుంది కొంచెము, అందుకే చెప్తున్నా. కొద్దిసేపు ఒక 10-15 నిమిషాలు అలా పక్కన పెట్టేసి తర్వాత ఇలా సీసాలో స్టోర్ చేసుకున్నారంటే సరిపోతుంది. మాకైతే ఇది మా పిల్లలు నేను తింటాం, కానీ తొందరగా అయిపోదండి, నెల 2 నెలల దాకా కూడా వస్తుంది. ఇలా ఒక సీసాలో స్టోర్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇడ్లీ పైన వేసుకొని తినడానికి, దోశల పైన వేసుకొని అలా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగొస్తాయి దోశలు. లేదంటే ఇలా అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తింటే నువ్వుల ఫ్లేవర్తో అలా టేస్ట్ సూపర్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ సైడ్ ఎప్పుడైనా ఇలాంటిది ప్రిపేర్ చేసుకుని ఉంటే కూడా కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్దీ రెసిపీ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye.